ప్రస్తుతం మెదక్ లో హైటెన్షన్ జరుగుతూ ఉన్నది. ఇరు వర్గాల మధ్య పోరుతో అక్కడ ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మెదక్ మొత్తం పోలీసులు మోహరించారు. అయితే అక్కడ ఉన్న ఎస్పీలు కానీ, అక్కడ ఉన్న పోలీస్ కమిషనర్లు కానీ, సిఐలు మొత్తం అందరూ కలిసి అక్కడనే మెదక్లో పర్యటిస్తా ఉన్నారు. మరి ఎలాంటి గొడవలు కాకుండా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. అయితే నిన్న ఏదైతే గోవులు తరలిస్తుండగా ఇరు వర్గ ఇరు వర్గాల మధ్య ఆ గొడవ ఘర్షణ ఏదైతే జరిగిందో దానిపై ఒక న్యూస్ కనబడతా ఉన్నది మనకు. మెదక్ మెదక్ దిగ్బంధం కొనసాగుతున్న హైటెన్షన్, బంద్కు పిలుపునిచ్చిన బీజేపీ, రంగంలోకి ఉన్నతాధికారులు, అదనపు బలగాలు. గోవుల తరలింపు విషయంలో నిన్న ఇరు వర్గాల ఘర్షణ. అయితే నిన్న ఏదైతే గోవుల తరలింపులో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో గొడవ తీవ్ర స్థాయిలో పోవడంతో మరి పోలీసులు అక్కడ లాఠీ చార్జ్ కూడా చేసిన పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇరువురికి దెబ్బలు తగినాయి, అందులో కొంతమందికి ఇందులో కొంతమందికి దెబ్బలు తాకినాయి. మరి దానిపై పోలీసులు ఎక్కువ బలగాలను తీసుకొచ్చారు, మొత్తం దిగ్బంధం చేశారు. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలయ్యి పరిస్థితి కనబడతా ఉన్నది. మెదక్ జిల్లా కేంద్రంలో బీజేపీ బంద్ కొనసాగుతుంది. గోవుల తరలింపు జంతు వాదపై నిన్న రాత్రి మెదక్ టౌన్ లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ గొడవ నేపథ్యంలో ఇవాళ మెదక్ పట్టణం బంద్కు బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. ప్రస్తుతం బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. వర్తక వాణిజ్య సముదాయాలు మూతపడ్డాయి. బంద్ నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. మెదక్ టౌన్ కు అదనపు బలగాలను తరలించి ప్రధాన కూడళ్లలో మోహరించారు. ఐజీ రంగనాథ్ స్వయంగా భద్రత భద్రతను పర్యవేక్షించారు. ఎస్పీ బాలస్వామితో పాటు ఇతర పోలీసు అధికారులు శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీసులు పికెట్లను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మెదక్ జిల్లా కేంద్రం పూర్తిగా పోలీసు దిగ్బంధంలో ఉంది. పలువురు పలువురు బీజేపీ నేతలను పోలీస్ ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఎవరిని? ఎమ్మెల్యే రాజాసింగ్ ని ఎయిర్పోర్ట్ లోనే అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ మెదక్ వస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాని మీద ఎమ్మెల్యే రాజాసింగ్ ను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇరు ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఏదైతే ఉన్నదో దానికి తలెత్తడం ముఖ్య కారణం ఈ గోవుల తరలింపు. ఈ గోవుల తరలింపు నేపథ్యంలో ఆ గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ గాలివానకు చినిగి చిరిగి చాటంత అయినట్టు ఆ గొడవ అనేది ఉద్రిక్త పెరిగి ఆ వినలేని పరిస్థితి, అంటే కంట్రోల్ కాని పరిస్థితిలో పోలీసులు లాఠీ చేయాల్సిన పరిస్థితి కనబడ్డది. ఆ లాఠీ చార్జీతో కొద్దిగా పన్ పరిస్థితి కంట్రోల్లోకి వచ్చింది. ఆ తర్వాత పోలీసులు అధిక బలగాలను మోహరించడంతో పాటు అక్కడ అడిషనల్ ఎవరైతే పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో, ఎస్పీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పర్యవేక్షణలో భాగంగా మెదక్ టౌన్ మొత్తం దిగ్బంధం చేసిరు. ఎక్కడికక్కడ పోలీసులు మోహరించారు. మరి ఆ నేపథ్యంలో కొద్దిగా ఆ గొడవ అనేది సరిదిద్దుకున్నది, కొంచెం కంట్రోల్ కావడం జరిగింది. మరి అక్కడ బంద్ పిలుపునివ్వడంతో ఈ వాణిజ్య ఈ షాపులు ఏవైతే ఉంటాయో ఈ షాపులు కానీ వ్యాపారవేత్తల షాపులు కానీ మొత్తం అన్ని బంద్లో ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నది. పెట్రోల్ బంకులు కూడా అక్కడ బంద్ ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇదే ఘటనపై B R S working president K T R Twitter వేదికగా స్పందించినట్టు మనకు తెలుస్తా ఉన్నది. నిజంగా సిగ్గుచేటు, B R S working president K T R అంటా ఉన్నాడు, నిజంగా సిగ్గుచేటు.
మెదక్లో చోటు చేసుకున్న ఘర్షణపై B R S working president K T R react అయ్యారు. ఈ మేరకు ఇవాళ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ గడిచిన తొమ్మిదేళ్లన్నర kcr పాలనలో telangana ఎలాంటి మతపరమైన ఘర్షణలు లేకుండా ప్రశాంతంగా ఉందని, congress ప్రభుత్వం రాగానే లా అండ్ ఆర్డర్ ఉందా అని సందేహం కలుగుతుందని విమర్శించారు. గతంలో ఎన్నడూ మతపరమైన కార్యకలాపాలు లేని ప్రశాంతమైన మెదక్ పట్టణం ఇప్పుడు ఇలా మారడం నిజంగా సిగ్గుచేటన్నారు. ఏమంటా ఉన్నారు? లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పేసి అనుమానం వస్తుందట. అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు kcr పాలనలో మెదక్లో ఇలాంటి ఘర్షణలు ఎప్పుడు జరగలేదు, ఇదే మొదటిసారి జరిగింది. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పేసి డౌట్ వస్తుందని చెప్పేసి kcr ktr ట్విట్టర్ వేదికగా క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది.